सको <laughs> र Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn పంతొమ్మిదో తారీఖు గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చిన తర్వాత పలు రకాల విరసనలు తెలిపి మాకు ఇక ఇంకో ఆప్షన్ లేక ఈ సమ్మెకు ఇరవై నాలుగో తారీఖు దిగాము నిన్న ఈ రోజు మన ఫైనాన్స్ మినిస్టర్ అండ్ హెల్త్ మినిస్టర్ ఒకటి రిలీజ్ చేశారు బడ్జెట్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇచ్చామంటూ అందులో అది జిమ్మికు మాత్రమే అసలు మాకు కావాల్సింది ప్రాపర్ జీవో అంటే ఇప్పుడు ప్రతి నెల మేము స్టైఫర్ వచ్చేటప్పుడు మా కాలేజ్ లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి డిఎంఏ ఆఫీస్ లో మేమే ఫాలో అప్ చేసుకోవాలి ఆఖరికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి వెళ్ళి కూడా మేమే క్లియర్ చేయించుకోవాలి ఇది ఇలా అయితేనే మాకు రెండు కానీ మూడు నెలలకు అవుతుంది సేమ్ ప్రాసెస్ బడ్జెట్ తీసుకొచ్చి యాడ్ చేశారు కానీ ప్రాసెస్ మాత్రం మారలేదు ఆ బడ్జెట్ ఉన్నా కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ రెండు మూడు నెలలు అయితే గవర్నమెంట్ అప్రూవల్ కోసం మళ్ళీ మేము వెళ్లాల్సిందే ఇది కరెక్ట్ అయింది కాదు నెక్స్ట్ బడ్జెట్ అంటూ అన్ని కాలేజీలకు సంబంధించి రిలీజ్ చేస్తారు పారామెడికల్ నర్సింగ్ అండ్ మెడికల్ దాన్ని మాకు మెయిన్ కావాల్సింది మా ఉస్మానియా బిల్డింగ్ ఆ బిల్డింగ్ లో ఎప్పుడు కూలిపోతా తెలియదు ఇది మెయిన్గా ప్రజల కోసమే అక్కడ ఉండే ఇన్ఫెక్షన్ రేటు మన ఉండే అన్ని హాస్పిటల్ కన్నా ఎక్కువ ఉంది ఒక్కసారి వర్షాలు స్టార్ట్ అయితే అక్కడ ఇన్ఫెక్షన్ రేటు మనం కట్టుకోలేము ఇక పనిచేస్తున్న డాక్టర్లకు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తుంది నెక్స్ట్ మనకి కేఎంసీ రోడ్స్కి వెళ్తే ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా యాక్సిడెంట్ జరిగింది దీనికి సరైన జీవో ఆర్ఎంబి నుంచి కానీ ఎక్కడి నుంచి ఫండ్స్ రిలీజ్ అవుతున్నాయి అవి రోడ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో అవి వచ్చే వరకు మా సమయం మేము విరమించాం ఇలానే మేము మొత్తం ఈ రోజు వరకు ఓపీసే బైక్ చేస్తాము మేము మళ్ళీ ఛాన్స్ ఇస్తున్నాం గవర్నమెంట్ మమ్మల్ని తొందరగా మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని డ్యూటీస్ చేసుకుని ఇవ్వాలి లేకపోతే నెక్స్ట్ ఎమర్జెన్సీస్ కూడా అవలసిన సిచ్యువేషన్ అయితే మాకు తీసుకురావద్దని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం ఈ మా ఏదైతే ఎనిమిది డిమాండ్లు ఉన్నాయో అందులో ఎనిమిదిలో రెండు డిమాండ్లు మాత్రమే మా జీతాల గురించి మిగతా ఎనిమిది డిమాండ్లు మిగతా ఆరు డిమాండ్లు అన్నీ పబ్లిక్ గురించి ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన మెడికల్ కాలేజ్లో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అందులో వైద్య విద్యార్థి ఎలా మంచి వైద్యుడు అవి మినిమం రియాక్టన్స్ ప్రాక్టికల్ చేద్దామని ఆ ప్రాక్టికల్ చేయకుండా బయటకు వచ్చిన వైద్య విద్యార్థి మంచి డాక్టర్ ఎలా అవుతుంది అది సొసైటీకి ఆంపు మేము ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ ప్యూర్ అంటున్నాం ఫస్ట్ అవి ప్రివెంట్ చేయండి ఇప్పుడు వాళ్ళు రెండు మూడు బ్యాచ్ల తర్వాత చేసినా ఏ ఉపయోగం ఉండదు ముందు స్టార్టింగ్ నుంచే ప్రివెన్షన్ లో చేయాలి మాకు